Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు senior dance master, Andhra Pradesh dance master association member Chittibabu ఏర్పాటు చేసిన షార్ప్ డాన్స్ ఇనిస్ట్యూట్ రజతోత్సవం వేడుకలను ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, ఇటీవల మిస్ టీన్ గ్లోబల్ వరల్డ్ 2025 విజేత nellore కి చెందిన సాదికా అన్సారీ చంద్రమౌళి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చిట్టిబాబు శిష్య బృందం అనేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. తదనంతరం ప్రముఖులను సన్మానించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా చిట్టిబాబు ఎంతో మంది డ్యాన్స్ మాస్టర్లను తయారు చేసి చిత్రరంగానికి అందించారని, అందులో ప్రముఖులు జానీ మాస్టర్ లాంటి వారిని తయారు చేయడం కళారంగానికి తమ వంతుగా విశేష కృషి చేస్తున్న చిట్టిబాబును అభినందించారు. అలాగే మన nellore కి చెందిన అమ్మాయి మిస్ టీన్ గ్లోబల్ వరల్డ్ 2025 విజేతగా నిలవడం nellore కి ఎంతో గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో nellore కి చెందిన ప్రముఖులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
నా వృత్తిని నేను కష్టపడ్డాను, సక్సెస్ అయ్యాను, ఈరోజు సంపాదించాను, 10 మంది సహాయం చేస్తాను. కేవలం వృత్తి. మనకి దేవుడు ఏమి ఇచ్చాడో మనకు అనుకున్న ప్రకారం జరగదండి. తెల్ల పేపర్లో మనం రాసుకున్నట్టు జరగదు. దేవుడు ఎలా రాస్తున్నాడో అలా జరుగుతుంది. మనం పుట్టినప్పుడే ఒక శిల్పి రాస్తాడు దేవుడు. సిపిఎం నాయకులు కావాలి, కట్టా సతీష్ గారు కానీ, అలాగే పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు గారు ప్రసాద్ గారు కానీ, వేణుగోపాల్ గారిని ఒక హౌసింగ్ బోర్డు అంటే దేవుడు రాసిన ప్రకారమే జరుగుతుంది. మన చేతుల్లో లేదు. ఆహారం అయినా, ఆయుష్ అయినా, డబ్బైనా. కాకపోతే ఉన్నంత కాలంలో మనం సంతోషంగా కలిసి ఉండటమే ఇది. ఇది నేను స్టేజ్ ఎక్కినప్పుడు చెప్తాను, కానీ ఒక్కరు కూడా మారలేదు, మారుతారని ఆశ కూడా నాకు లేదు. ఇలా వింటాం, ఇలా మనం వదిలేయటం. మళ్ళీ పక్క రోజు నుంచి నేను కరోనా వచ్చినప్పుడు చూశానండి, చాలామంది భయపడిపోయారు, చాలామంది బతికించారు కూడా. వాళ్ళు ఆ బెడ్ దగ్గర మళ్ళీ పాపాలు చేస్తున్నారు. ఆ కరోనా వచ్చినప్పుడు అయ్యే అది బతకాల బతకాల ఇంక నేను మంచివాడు, కానీ దిగిన తర్వాత మళ్ళీ పాపాలు చేస్తారు. కాబట్టి మనకి ఏదైనా జరిగినా, మనం చనిపోయినా కూడా శత్రువు కూడా కన్నీరు పెట్టుకోవాలి. శ్మశానం కూడా ఒక మంచి వ్యక్తి చనిపోయాడు, అదే జీవితం. ఆ జీవితాన్ని మనం ఇచ్చుకోవాలి. కానీ ఈ కోపతాపాలు వదిలేయని కోరుకుంటూ మరొకసారి చిట్టిబాబు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే హరిబాబు నా పక్కకు వచ్చాడంటే మైక్ కోసం అర్థమైంది నాకు. కాబట్టి హరిబాబుకి మైక్ ఇచ్చేస్తాను, నేను ఏ ఎక్కువ మాట్లాడను. కాబట్టి చందు గారి మరొక్కరికి మిగతా వేదిక ఎవరైనా మర్చిపోయినా కూడా క్షమించడం కోరుకుంటూ, అలాగే సతీష్, ఎక్కడో సతీష్, డ్యాన్స్ మాస్టర్ సతీష్, అతను తొందరగా పెళ్లి చేయాలి. నేను ఎక్కడున్నాడు, అతను పెళ్లి చేసుకున్నాను. అలాగే అలాగే కోదండపాణి, నా కోదండపాణి శ్రీకృష్ణ పరమాత్మ అట్టు కళా సంఘాల కోదండపాణి అట్ట ఎక్కడ కావాలి నిప్పు అని పెట్టేస్తాడు, కోమ కూర్చో ఉంటాడు, ఆ నిప్పు పెద్ద అయిపోతూ ఉంటుంది. కాబట్టి కోదండపాణి మరీ మరీ అభివృద్ధి, ఎందుకంటే మళ్ళీ ఏడు మళ్ళీ నిప్పు పెట్టేస్తాడు. కాబట్టి కోదండపాణి మరొకసారి అభినందిస్తున్నాను. నువ్వు కూడా చాలా సంతోషంగా ఉండాలా, నువ్వు నిప్పు పెట్టా మేము ఆర్పుకుంటాము, మాకు ఇబ్బంది లేదు. కాబట్టి నువ్వు సంతోషంగా కోరుకుంటూ మరొకసారి అందరినీ అభివృద్ధి చేసుకుంటూ ఎవరైనా పేరు చెప్తే చెప్పడం మర్చిపోతే క్షమించడం కోరుకుంటూ సెలవు తీసుకోండి. ధన్యవాదాలు.
శ్రీ ఇండ్ల చక్రపాణి రెడ్డి గారు, సిఆర్విన్ బయోఫార్మా అధినేత, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చందు గారు మన చిట్టిబాబు గారిని సత్కరిస్తారు. శ్రీ ఇండ్ల చక్రపాణి రెడ్డి గారు.
హలో, వేదికను అలంకరించి హలో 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 వేదికను అలంకరించిన పెద్దలకి, శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి నమస్తే. సార్ సురేంద్ర, మీ గుడ్ నేమ్ సార్, ప్రసాద్ గారికి, ఎవరి సతీష్ గారికి, చిరంజీవి చిట్టిబాబు గారికి, దోర్నాల హరిబాబు గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, కళాకారులకి, చిరంజీవి గారి అభిమానులకి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అభిమానుల గారికి, అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంలో మనమందరికీ ఒక చిట్టిబాబు గారు మంచి ఈవెంట్ స్టార్ట్ చేశారు. దీని మీద నాకు పెద్ద దీని మీద అవగాహన లేదు.